సెక్రటరీ ఉన్నాడు, చెప్పి మొత్తం కట్ చేసేసి నేరుగా ట్యాంక్ వదిలేయమని చెప్పిన, సరేనా? నీళ్లు ఉన్నాయంట ఊర్లో, రెండు బోర్లులోనూ నీళ్లు బాగున్నాయంట. కింద ఒక ట్యాంక్ ఉంది, పైన ఒక ట్యాంక్ ఉంది. రెండు సపరేట్గా ఇస్తే ఇబ్బంది ఏముంది?
ఈ నెలలో ఉంది లిస్ట్లో.
దానికి ఏం లేదు, వెయిట్ చేయాలి.
ఓ ఉన్నీలో కేసు
ఏం బదే అది ఎవరికైనా పోయేదానికి
ఉంది, కొంచెమేనా 10 అడుగులు వదులుతాం.
ఉంది బండి.
ఉంది. మూడు భాగాలు ఇది చెట్టు.
మూడు భాగాలు అమ్మేసి మూడు భాగాలు పెట్టేయండి.
బైరెడ్డిపల్లి పార్టీ అధ్యక్షులు రావాల్సిన దారి కోరుకుంటున్నాం.
సార్, ఇది
అదేవిధంగా మండల పార్టీ సోమశేఖర్, పంచాయతీ సంబంధించిన మండలానికి సంబంధించిన యూనిట్ ఇన్ఛార్జీలు కానీ క్లస్టర్ గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్ సర్కార్ రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
పెద్దలు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం చెప్పడం జరిగింది. నేను ఒక 2-3 విషయాలు మాత్రమే ఈ సందర్భంగా మీ దృష్టికి తెచ్చే ప్రయత్నం చేస్తా. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలమైంది. ఈ సంవత్సరంలో ఈ ప్రభుత్వం చేసినటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు చెప్పడానికి ఇంటింటికి వెళ్లి ప్రజలకు వివరించడమే కాకుండా ఆ ఇంట్లో ఉన్నటువంటి సమస్యలను మళ్లీ ప్రభుత్వం దగ్గరికి తీసుకురావడానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వారధులుగా ఉపయోగపడాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఎందుకంటే గడిచిన 5 సంవత్సరాల్లో గత ప్రభుత్వంలో ఆనాడు వారు చేసినటువంటి కార్యక్రమాలు కానీ వాళ్ళు పాలించిన పాలన ఏ విధంగా ఉంది, ఈ యొక్క ఒక్క సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు భారతీయ జనతా పార్టీ కలిసి ఈ రోజు ఈ రాష్ట్రాన్ని ఏ రకంగా చేస్తా ఉన్నారనడానికి ఒక్కసారి ఆలోచించుకోమని చెప్పే సందర్భంగా నేను మీకు తెలియజేసుకుంటున్నా. గడిచిన 5 సంవత్సరాలు ఒక భయానకమైనటువంటి వాతావరణాన్ని రాష్ట్రంలో సృష్టించారు. ఎవ్వరికి కూడా స్వేచ్ఛ లేకుండా భయపడి నా భూమి నా దగ్గర ఉంటుందో లేదో అనేటువంటి భయంకరమైనటువంటి వాతావరణం గత ప్రభుత్వంలో ఉంది. ఆ గత ప్రభుత్వంలో చేసిన తప్పులకు ఈ రోజు ఉదాహరణే ఈ కొంగాటం గ్రామ పంచాయతీని కూడా ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. గత ప్రభుత్వంలో వాళ్ళు ఏదైతే రీసర్వే రూపంలో ఇదే గ్రామంలో చేసినటువంటి తప్పులు ఈ రోజు దాకా కూడా సరిదిద్దే ప్రయత్నమే ఈ ప్రభుత్వంలో చేసే ప్రయత్నం జరుగుతూ ఉందని చెప్పే సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. అందుకే మొట్టమొదటగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను రద్దు చేసి ఈ రోజు ఆ గత చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకున్నారు. అదే కాదు, పెన్షన్లకు సంబంధించి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల్లో 250 పెంచితే ఇచ్చిన మాట ప్రకారం ఒకేసారి 4000 రూపాయలు పెంచడమే కాకుండా మరి ఆ మాట చెప్పినటువంటి రోజు నుంచి ఆ 3 నెలలు కూడా కలిపి 7000 పైచిలుకు ఒకేసారి మీ అకౌంట్ లో వేసిన ఘనత ఈ కూటమి ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. అదే కాకుండా వికలాంగులకు మరి అదే విధంగా మీ ఎవరైనా ఇబ్బందుల్లో ఉండేటువంటి వాళ్ళకు 6000 పెంచడం జరిగింది. అదేవిధంగా కిడ్నీ సమస్యల్లో ఉంటే 10,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పూర్తిగా బెడ్ పై నుండి బయటకు లేవలేనటువంటి పరిస్థితుల్లో ఉంటే వాళ్లకు 15,000 రూపాయలు పెన్షన్ ఈ రోజు ఈ ప్రభుత్వంలో నేరుగా ఇంటికి చేర్చేటువంటి కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం తీసుకుందని చెప్పే సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. అదేవిధంగా మీకు ఇచ్చినటువంటి మాట ప్రకారం గ్యాస్ సిలిండర్లు 3 ఉచితంగా ఇవ్వడమే కాకుండా తల్లికి వందనం కార్యక్రమం ద్వారా ప్రతి ఇంట్లో ఎంతమంది చదివేటువంటి పిల్లలున్నా అంతమందికి 15,000 రూపాయలు మీ అకౌంట్ లో వేస్తూ 13,000 మీకు డైరెక్ట్ అకౌంట్ లో వేసి ఆ 2,000 రూపాయలు స్కూళ్ళల్లో ఆ పిల్లల యొక్క అవకాశాల కోసం వాళ్ళకు ఆ స్కూల్ అభివృద్ధి కోసం ఖర్చు పెట్టేటువంటి ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తా ఉందని చెప్పే సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు, కూటమి ప్రభుత్వం మాట చెప్పింది, కూటమి ప్రభుత్వం మరి ఆ మాట నిలుపుకోలేదని చెప్పి ఎక్కడంటే అక్కడ మాట్లాడుతూ ఉన్నారు. మేము ఇచ్చినటువంటి సూపర్ 6 పథకాలు ఈ రోజు మేము అంచెలంచెలుగా పూర్తిగా కూడా చేస్తా ఉన్నాం. ఈ రోజు మేము అంచెలంచెలుగా చేయడానికి కారణం కూడా గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి తప్పులే ఈ రోజు రాష్ట్రంలో గత 5 సంవత్సరాల్లో బెదిరించి భయపెట్టి ఎవరైతే పెట్టుబడిదారులు, ఇండస్ట్రియలిస్టులు బయట పంపించారో వాళ్ళను తీసుకురావడానికి దాదాపు ఒక సంవత్సరం కాలం పట్టింది. వాళ్ళకు నమ్మకం కలిగించడానికి దాదాపు ఒక సంవత్సరం కాలం పట్టింది. ఇప్పుడే రాష్ట్రానికి వస్తా ఉన్నారు. ఆ రోజు వాళ్ళు ఆపేసినటువంటి పనులన్నీ కూడా గాడిని పెట్టి మొదలు పెట్టాం. ఆ రోజు పోలవరం ఆపారు. హంద్రీనీవాకు సంబంధించినటువంటి పనులు వాళ్ళు ఆపితే అధికారం వచ్చిన వెంటనే దాదాపు 400-500 కోట్ల రూపాయలతో లైన్ పనులు మన కళ్ళ ముందర మొదలయ్యే కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. కూడా అన్ని నీళ్ళు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆపినటువంటి కార్యక్రమాలు, ఆయన నిలిపేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అని చెప్పే సందర్భంగా నేను దృష్టికి తెస్తా ఉన్నా. ఈ రోజు ఎక్కడే కాదు, మన వీకోట మండలంలో ఈ గ్రామ పంచాయతీలో చంద్రబాబు నాయుడు గారు ఆనాడు ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కింద చేసినటువంటి పనులన్నీ కూడా ఆపేస్తే ఈ సంవత్సర కాలంలో వాటన్నింటినీ కూడా తార్ రోడ్లు, సీసీ రోడ్లు వేసేటువంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకొస్తా ఉన్నాం. దాదాపు 700 కోట్ల రూపాయలు పనులు గత ప్రభుత్వం ఆపితే వాటినన్నింటినీ కూడా ఈ యొక్క సంవత్సర కాలంలో పూర్తి చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకుంటున్నాం. నేను చెప్తా ఉన్నా, ఈ రోజు ఈ కొంగాటం గ్రామ పంచాయతీలోనే దాదాపు 16 కోట్ల 6 లక్షల పైసలకు అమ్మఒడి ద్వారా తల్లుల అకౌంట్ లో ఈ గ్రామ పంచాయతీలో, ఈ యొక్క గ్రామ పంచాయతీలో మీ అకౌంట్ లో వేస్తా ఉన్నాం. ఇదే గ్రామ పంచాయతీలో పెన్షన్ల కింద దాదాపు 50 లక్షల పైసలకు పెన్షన్ల కింద ప్రతి నెల మీ అకౌంట్ లో వేసే కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. ఇదే గ్రామ పంచాయతీలో 20 లక్షల పైన వికలాంగులు కానీ, అదేవిధంగా కిడ్నీ సమస్యలు కానీ, బదిలైనటువంటి మరి వారికి కానీ వారి అకౌంట్ లో వేసేటువంటి కార్యక్రమాన్ని ఈ రోజు ఈ ప్రభుత్వం చేస్తా ఉంది. వీటన్నిటికీ కూడా ఆదాయం పూర్తిగా కూడా అడుగంటిపోయి, పనులు ఆగిపోయి, బెదిరించి భయపెట్టి పంపిస్తే మళ్ళా దీన్ని గాడిన పెట్టడానికి దాదాపు సంవత్సర కాలం పట్టింది. మరి ఈ సంవత్సరం వచ్చే సంవత్సరంలో పూర్తిగా
చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి మాట ప్రకారం ఖచ్చితంగా రైతు భరోసా కార్యక్రమం, రైతు సంక్షేమం కార్యక్రమం ఖచ్చితంగా కూడా త్వరలోనే అమలు చేయబోతా ఉన్నాం. అదే విధంగా మహిళలకు ఆగస్టు 15వ తేదీ నుంచి ఉచితంగా బస్సు ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా తీసుకోబోతా ఉంది ప్రభుత్వం అని చెప్పే సందర్భంగా మీ దృష్టికి తెస్తా. కార్యక్రమాలు అంచెలంచెలుగా ఈ ప్రభుత్వం ముందుకు నడిపిస్తా ఉంది. చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక విజన్, చంద్రబాబు నాయుడు గారు అంటే అభివృద్ధి పైన దృష్టి పెడతారు. ఈ రోజు సంక్షేమాన్ని, అభివృద్ధిని రెండు కళ్ళ కింద తీసుకొని ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఈ రోజు చేస్తా ఉంది. గత 5 సంవత్సరాల్లో ఆయన ఒకే ఒక కార్యక్రమం, ఈ రోజు ఏదైతే లిక్కర్ స్కామ్ కింద అందరూ జైళ్ళకు పోతా ఉన్నారో, గత 5 సంవత్సరాల్లో ఆ యొక్క మద్యపానానికి సంబంధించి నాసి రకం మద్యం మనకు సప్లై చేయడమే కాకుండా దానికి సంబంధించినటువంటి చేసిన తప్పులకి ఈ రోజు ఒకరొకరే కూడా జైలుకు పోతా ఉన్నారు. దాన్ని కూడా ఈ రోజు గాడిలో పెట్టింది ఈ ప్రభుత్వం. దాన్ని కూడా నాణ్యమైనటువంటి మందే ఈ రోజు సప్లై చేసేటువంటి కార్యక్రమాన్ని, ఆరోగ్యాలు దెబ్బతినకుండా చేసేటువంటి కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం తీసుకుందని చెప్పే సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. అదేవిధంగా NREGS కింద దాదాపు ఇదే గ్రామ పంచాయతీలో గ్రామీణ ఉపాధి హామీ చట్టం కింద దాదాపు 60 లక్షల రూపాయల పనులు కొన్ని కంప్లీట్ చేశాం. కొత్తగా పిచ్చివండపల్లి కూడా రోడ్డు లేకపోతే దాన్ని కూడా శాంక్షన్ చేశాం. అది కూడా పనులు నడుస్తా ఉన్నాయి. ఈ గ్రామ పంచాయతీలో ఏ చిన్న గ్రామం కూడా రోడ్డు లేని గ్రామం ఉండకూడదని అన్ని గ్రామాలకు కూడా రోడ్డు కనెక్టివిటీ కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతా ఉందని చెప్పే సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. అప్పుడే మన మాజీ జడ్పీటీసీ గారు చెప్పినట్టు ఈ ప్రాంతాన్ని కొంత ఇండస్ట్రియల్ హబ్గా చేయాలంటా ఉన్నారు. ఈ కార్యక్రమాలన్నీ కూడా ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు గతంలో ఏనాడైతే ఆలోచించాడో, ఈ రోజు మనకు కుప్పం పలమనేరు నుంచి కృష్ణగిరి దాకా 4 లైన్ కావడానికి కూడా ఆయన ఆలోచనలే కారణం. ఈ రోజు మనకేదైతే ఎక్స్ప్రెస్ వేలో బ్రహ్మాండంగా కూడా ఒక అర్ధ గంటలోనే మనం వీకోట నుంచి హొస్కోటకు వెళ్తా ఉన్నాం. ఆ నుంచి కూడా డైరెక్ట్ గా మనకేదైతే పక్కనే రామకుప్పంలో మనకు ఒక ఎయిర్పోర్ట్ వస్తా ఉంది, దాని కనెక్టివిటీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంతం నుంచినే కూడా దాని కనెక్టివిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ కనెక్టివిటీ పెరిగితే ఖచ్చితంగా కూడా ఈ ప్రాంతంలో పెట్టుబడులు వస్తాయి. పెట్టుబడులు వస్తే ఉపాధి వస్తుంది. పెట్టుబడులు వస్తే మనకు ఆదాయం వస్తుంది. ఆదాయం వస్తే మళ్ళీ సంక్షేమానికి ఖర్చు అనేటువంటి ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాలన్నీ కూడా తీసుకొచ్చి ముందుకు వెళ్తా ఉన్నారు. అందుకే ఈ రోజు ఈ కార్యక్రమం ద్వారా ఏమీ చేయలేకపోయినా ఒక సంవత్సరంలో ఏదో చెయ్యాలని చెప్పి ప్రతిపక్షం జగన్మోహన్ రెడ్డి గారు అనవసరమైనటువంటి రాద్ధాంతాన్ని చేయడమే కాకుండా గత ప్రభుత్వంలో వాళ్ళు చేసినటువంటి తప్పులు కప్పిపుచ్చుకోవడానికి అధికారంలో ఉండేటువంటి కూటమి ప్రభుత్వం పైన దుష్ప్రచారాలు చేస్తా ఉన్నారు. ఆ దుష్ప్రచారాలు తిప్పి కొట్టడానికి ఈ రోజు కూటమికి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా గ్రామ గ్రామానికి వెళ్లి గ్రామస్తులకి మనం ఏం చేస్తున్నాం, ఈ రోజు ఈ ప్రభుత్వం ఏ రకంగా పనిచేస్తా ఉంది, చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా పనిచేస్తా ఉన్నారు, ఏ రకంగా అభివృద్ధిలోకి తీసుకెళ్తున్నారు అనేటువంటి విషయాన్ని తప్పనిసరిగా కూడా వాళ్ళకి చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకొస్తూ ఈ నియోజకవర్గం మొత్తం కూడా కుటుంబ సాధికార మిత్రులు ఎవరైతే ఉన్నారో, అదే విధంగా బూతులు గ్రామ కమిటీలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఇంటింటికి వెళ్లి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలా. ఈ రోజు నుంచి దాదాపు నెల రోజుల పాటు ఈ కార్యక్రమం ద్వారా నియోజకవర్గంలో ప్రతి ఇంటికి కూడా మన కార్యకర్తలు వెళ్లి ఖచ్చితంగా కూడా ప్రజలతో మమేకమై వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు తెలుసుకోవడమే కాకుండా చేసిన చెప్పడం, ఇంకా అది కావాల్సినవి అడిగినవి సమస్యల్లో ఖచ్చితంగా కూడా మనం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి ఇది ఒక మంచి అవకాశంగా ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకొస్తూ ఈ రోజు ఇంతమంది చాలా మంది పెద్దలు నా పుట్టినరోజులో నేను ఎప్పుడు కూడా బయట వచ్చి మైకెత్తి మాట్లాడింది లేదు. ఈ రోజు అనుకోకుండా 2వ తేదీన ఈ కార్యక్రమం, అదే విధంగా నా పుట్టినరోజు కార్యక్రమం కూడా కలిసి వచ్చినాయి. అందున ముఖ్యమంత్రి గారు పక్కనే ఉన్నారు కాబట్టి ఈ రోజు నేను ఇక్కడికి తప్పనిసరిగా రావాల్సి వచ్చింది. లేకపోతే జనరల్ గా పుట్టినరోజు నేను ఎక్కడికో బయటకు వెళ్ళిపోయేవాడిని. అయినా ఇంతమంది పెద్దలు, ఇంతమంది అభిమానులు మీరందరూ కూడా నాకు శుభాకాంక్షలు, నాకు కావాల్సినటువంటి నా ఆశీర్వాదాలు ఇచ్చారు. వారందరికీ కూడా మనస్ఫూర్తిగా చేతులెత్తి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ రోజు నాకు ఈ అవకాశం కల్పించిన మీకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
సైడ్ రండి, సైడ్ రండి, సైడ్ రా, సైడ్ రా. నువ్వు కూడానా?
తిప్పుతాడు, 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 ఉండు, తిప్పుతాడు. అన్న, క్యాప్ కొంచెం సరిగా.
ఇంకా డౌన్ రావాలా?
సాలే, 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 బాగుంది. నీట్గా వచ్చేసింది, బాగుంది. సరిపోయింది, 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 సరిపోయింది.
అమరన్ తోసి.
సరే రండి. కొంచెం బ్యాక్ రావాలి మీరు.
కాదు, మీరు కొంచెం వెనకాల పోతే వస్తుంది.
ఓ జీరో.
రామారావు ఏమిటి అందరూ అది అయ్యే పని కాదు, పోయే పని కాదు.
పద పద. మీరు ఏసి ఇట్లా రండి, వాళ్ళు ఆడవాళ్ళు రావాలంట కొంచెం. నువ్వు ఇట్రానా, ఆడవాళ్ళు రాని. పట్టుకోక, అట్లా పట్టుకో, చూడుకో. సరే. పో అన్న, పో అట్లా.
మీరు తోసే టైం కూడా వచ్చిందిలే, 2 దినాలు ఉండండి.
తీసుకో తీసుకో. పద, అట్లా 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 వెళ్ళిపో, అట్లా వెళ్ళిపో. కేక్ వద్దు ఉన్నా. ఒక నిమిషం, నా కొద్దిగా వెనకాల పోవాలా. ఒక నిమిషం, నా కొద్దిగా వెనకాల పోవాలండి.
అమరన్న గారి నాయకత్వం, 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 అమరన్న గారి నాయకత్వం. వదిలే వదిలే, ఇది మెత్తగా ఉండేది కాదు. అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం.
Happy birthday, happy birthday to you. Happy birthday to you.
మళ్ళీ చేస్తా. ప్రోగ్రాంలో ఉన్నా, ప్రోగ్రాంలో ఉన్నా, మళ్ళీ చేస్తా.
నా.
సోలార్.
గోపి, రోషన్ ఏడా? గోపి, ఇట్లా హాస్పిటల్ దగ్గర అట్లా పవర్ పాట పాడతాను. అర్జెంట్.
రా సోదరా.
కొంచెం అట్లా రండి, వెనకాల రండి.
అమరన్న గారి నాయకత్వం! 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 జై అమరన్న! అమరన్న గారి నాయకత్వం!
ఓకేనా?
తెలియజేస్తూ అందరూ కూడా దయచేసి.